ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము దేవుని చిత్తము మనము నెరవేర్చినప్పుడు మనకు కలిగే ఆశీర్వాదాలను మనము ఈ దినకాల సమయంలో మనము ధ్యానం చేద్దాం. మొదటిగా మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం ప్రకారము, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఇక్కడ మనం చూస్తే దేవుని యొక్క చిత్తాన్ని మనము చేసినప్పుడు మనం పరలోకాన్ని ఇస్తాను అని దేవుని వాక్యము ఇక్కడ మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. కొంతమంది అనేక మంది ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగా ప్రార్థన చేసే వారందరికీ కూడా నేను పరలోక రాజ్యం ఇవ్వను, కానీ తండ్రి యొక్క చిత్తాన్ని ఎవరైతే నెరవేర్చుతారో వారికి మాత్రమే పరలోకాన్ని ఇస్తాను అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంది. ఆయన చిత్తం ఏదో మనము పరిశుద్ధులగుటియే ఆయన చిత్తమని చూసాము. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం దేవుని యొక్క చిత్తం అని చూసాము. ప్రతి వారు కూడా యేసుక్రీస్తు మందు విశ్వాసముంచువాడు నిత్య జీవము ఇచ్చుటయే దేవుని యొక్క చిత్తము అని మనం చూసి ఉన్నాం. అయితే దేవుని యొక్క చిత్తాన్ని కానీ మనము నెరవేరిస్తే మొదటిగా దేవుడు మనకు పరలోకాన్ని ఇస్తాను అని వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. రెండోదిగా చూస్తే యోహాను రాసిన 9వ అధ్యాయం 31వ వచనం ప్రకారము, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. మనము దేవుని చిత్తం చేయువారి యొక్క ప్రార్థన ఆయన ఆలకిస్తాడు అని ఇక్కడ మనకు దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. ఎవరైతే దేవుని చిత్తాన్ని చిత్తానుసారంగా నడుచుకుంటారో వారు ఏ ప్రార్థన చేసినా కానీ దేవుడు ఆలకిస్తాడు, ప్రతిఫలాన్ని దయచేస్తాడు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. మూడోదిగా చూస్తే మత్తయి సువార్త 12వ అధ్యాయం 50 వచనం ప్రకారము, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారే మాట చెప్తా ఉంటున్నారు. ఎవరైతే తండ్రి యొక్క చిత్తాన్ని చేస్తారో వారే నా సహోదరుడు, నా తల్లి, నా సహోదరి అని తెలియపరుస్తూ ఉంటున్నాడు. అంటే దేవుని కుటుంబంలో మనకు ఒక స్థానము మనం సంపాదించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని కుటుంబంలో స్థానం దొరుకుతుంది మనం దేవుని యొక్క చిత్తాన్ని కానీ మనం నెరవేరిస్తే. నాలుగోదిగా మనం చూస్తే మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం ప్రకారము, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. ఎవరైతే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తారో వారు నిరంతరం కూడా నిలిచి ఉంటారు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. అయితే దేవుని యొక్క చిత్తాన్ని చేయకుండా అనేక మంది ఈ ఆశీర్వాదాలన్నీ కూడా కోల్పోతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఒక వ్యక్తి పట్ల దేవునికి ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ అనేది ఆయన ముందుగానే నిర్ణయించేసి ఉంటాడు. అయితే ఆ చిత్తం ఏదో గుర్తించక అనేక మంది ఈ ఆశీర్వాదాలన్నీ కూడా కోల్పోతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు చెప్తున్నాడు, ఆయన పరలోకాన్ని ఇస్తాను అని ఎవరు చెప్పగలరండి? ఎవరు కూడా ఈ లోకంలో ఉన్న ఎవరు కూడా పరలోకాన్ని నేను ఇస్తాను అని ఎవరు కూడా ధైర్యంగా చెప్పేవారు లేరు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి యొక్క చిత్తాన్ని ఎవరైతే చేస్తారో వారికి దేవుడు పరలోకాన్ని ఇస్తాను. అంతకంటే ఆనందం, సంతోషం ఇంక మనకేమై ఉంటుందండి? ఈ లోకంలో మనం ఎన్ని సుఖభోగాల్లో అనుభవించినా మనం ఆ నిత్య జీవంలోకి, ఆ పరలోక రాజ్యంలోనికి మనం ప్రవేశించకపోతే మన జీవితం వ్యర్థమే. కానీ దేవుని యొక్క చిత్తాన్ని కానీ నెరవేరిస్తే ఆ పరలోకాన్నే దేవుడు మనకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. రెండోదిగా చూస్తే ఆయన చిత్తాన్ని చేయవారి యొక్క ప్రార్థన అంతటిని కూడా దేవుడు ఆలకిస్తాను అని దేవుడు మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. మూడోదిగా దేవుని కుటుంబంలోనే మనకు స్థానము దొరుకుతుంది. అబ్బా, ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తున్నాడో చూడండి. అంతకన్నా భాగ్యం మనకి ఇంకేముంటుందండి? చివరిగా చూస్తే ఎవరైతే దేవుని యొక్క చిత్తాన్ని చేస్తారో వారందరూ కూడా నిరంతరము నిలిచి ఉంటారు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనందరం కూడా దేవుని యొక్క చిత్తాన్ని గుర్తెరిగి దేవుని యొక్క చిత్తానుసారముగా మనందరం కూడా నడుచుకున్నట్లయితే ఈ ఆశీర్వాదాలన్నింటినీ దేవుడు మనకిస్తాడు. ఈ ఆశీర్వాదాలు కోల్పోతున్న అనేక మందిని మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ దినకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు నేను దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి దేవుని యొక్క చిత్తానుసారంగా మనము నడిస్తే ఈ ఆశీర్వాదాలన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.